Hi friends, Telangana టీడీపీకి నామా నాగేశ్వరరావు అధ్యక్షుడిగా రాబోతున్నారట. టీడీపీ పగ్గాలు అందుకోబోతున్నారు. తెలంగాణలో టీడీపీని బలోపేతం చేయాలని నిర్ణయించుకున్న ఏపీ సీఎం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ విషయం పైన దృష్టి సారించారు. త్వరలోనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ కూడా పార్టీని బలోపేతం చేసే చంద్రబాబు ప్రయత్నిస్తున్నారట. క్రమంలో ఆయన తెలంగాణకు అధ్యక్షుడు నియమించాలని నిర్ణయించారు. గతంలో పనిచేసిన కాసాని జ్ఞానేశ్వర్ తర్వాత ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ లోకి వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు నామా నాగేశ్వరరావుని నియమించాలని చెప్పి అనుకుంటున్నారట అధినేత. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో నిండిపోయిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పతనం అవ్వటంతో తిరిగి తెలుగుదేశంలో చేరేందుకు మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ సహా మాజీ ఎమ్మెల్యేలు చాలా మంది ప్రయత్నిస్తున్నారట. మరి ఈ మధ్యన చూసాం మనం, మల్లారెడ్డి కూడా బీఆర్ఎస్ లో నుంచి టీడీపీలోకి వెళ్తున్నాడని చెప్పి కొన్ని వార్తలు కూడా వచ్చాయి. వీరికి చంద్రబాబు ఏపీలో అధికారంలోకి రావటం కలిసి వస్తున్న పరిణామం. తద్వారా తమ వ్యాపారాలు వ్యవహారాలు కూడా తెలంగాణలో పుంజుకుంటాయని చెప్పి అందరూ భావిస్తున్నారు. బీఆర్ఎస్ నమ్ముకుంటే వచ్చే పదేళ్లు ఇబ్బందులు తప్పవని చెప్పి అందరు నాయకులు అనుకుంటున్నారు. అందుకే టీడీపీ వైపు మెజారిటీ నాయకులు చూస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. దీంతో ఆయన తిరిగి పార్టీలోకి ఆహ్వానించి రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పగించే దిశగా చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. పారిశ్రామికవేత్త అయినటువంటి నామా నాగేశ్వరరావు అయితే రాష్ట్రంలో పారిశ్రామిక వర్గాలను కూడా ఆకర్షించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి అంటున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ నుంచి కూడా నామా నాగేశ్వరరావు వర్గం టీడీపీలో చేరే అవకాశం ఉంటుందని చెప్పి అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేస్తారట. మరి నామా నాగేశ్వరరావు గారికి Beeram TV కూడా శుభాకాంక్షలు అందజేస్తుంది. Thank you so much అండి. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.